ఓం నమో శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం నమో శ్రీవ్రాతపతయే నమ ప్రమథపతయే నమస్తే స్థలంబోధరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ప్రణోదేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామవిత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఓం నమో శ్రీ గురుభ్యో నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ జగదంబ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమో నమః. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ కార్యక్రమాన్ని ఈ AMMA NEWS EXPRESS తరపున చూస్తున్నటువంటి సమస్త మానవాళికి సమస్త లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క పరిపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ జగన్మాత యొక్క పాదాలు మనస్ఫూర్తిగా సేవించుకుంటూ ఆ జగన్మాత యొక్క అనుగ్రహం భ సమస్తమైనటువంటి భక్తవాళ్ళకి కూడా అందాలని చెప్పి ఆ జగన్మాత యొక్క పాదాలు మనస్ఫూర్తిగా పట్టి సేవిస్తూ ఈ కార్యక్రమంలోకి మనం ప్రారంభించుకుందాం. ఈ లలితా సహస్రనామం నిన్నటి వరకు కూడా అమ్మవారి యొక్క నాసిక గురించి, అలాగే నాసికకు ధరించినటువంటి ఆభరణం గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. తారాకాంతి తిరస్కారీ నాసాభరణ భాసురాయ నమో నమః. అమ్మవారి యొక్క ముక్కుకు ధరించినటువంటి ఆభరణము లేదా ముక్కెర లేదా ముక్కు బుడగ ఏదైనా కావచ్చు. అవి ఎలా ఉందంటే తారాకాంతి తిరస్కారి, తారల యొక్క కాంతిని కూడా తిరస్కరించేటటువంటి వెలుగుతో వెలు అంతటి వెలుగుతో ఉంది. తర్వాతి రోజున తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజలీ క్లుప్త కర్ణపూర మనోహర. అమ్మవారు తన యొక్క సిగలో చెవి భాగంలో కదంబ పూలతో కూడుకున్నటువంటి కొన్ని పుష్ప గుత్తులని ధరించినటువంటిది. తాటంకయుగలీభూత తపనోడుపమండలాయ నమో నమః. తాటంకయుగలీభూత తపనోడుపమండల, అమ్మవారి యొక్క ఒక చెవి భాగం సూర్యనారాయణ మూర్తి అయితే మరొక చెవి చంద్రుడు.
ప్రత్యేకించి అమ్మవారు సూర్యనారాయణమూర్తి, చంద్రగ్రహం, ఈ రెండు గ్రహాల చేత మనకి సమస్తమైనటువంటి ఆహార పదార్థాలని, అలాగే ఆరోగ్య సంబంధితమైనటువంటి ఔషధ గుణాలని కూడా మనకి సూర్యచంద్రుల యొక్క రూపంలో అందిస్తోంది అన్నమాట. ప్రత్యేకించి ఈ లలితా సహస్రనామం అమ్మవారి దేహవర్ణనంతా చదివేటప్పుడు ఇదేదో మనకి ఉన్నటువంటి సాధారణంగా నుదురు కానీ, కనురెప్పలు కానీ, కనులు కానీ, లేదా నాసిక కానీ, పెదవులు కానీ, తర్వాత నామాలు వస్తాయి, అమ్మవారి దంత వరుస కానీ, ఇవన్నీ ఎలాంటివంటే అమ్మవారి నఖశిఖ పర్యంతము కూడా కేశముల దగ్గర నుంచి అమ్మవారు ధరించినటువంటి కిరీటం దగ్గర నుంచి నఖములు అనగా కాలి గోళ్ల వరకు కూడా వర్ణిస్తారన్నమాట. వర్ణించినప్పుడు ఈ దేహవర్ణన మనకే ధరించినట్టే కేవలంగా ఆవిడేదో ఒక ఆభరణం ధరించుకున్నది, లేదా అమ్మవారి యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటాయి, నాసిక చాలా అందంగా ఉంటుంది, లేదా అమ్మవారి బుగ్గలు చాలా ఎరుపుదనంతో ఉంటాయి అని చెప్పుకోవడం కాదయ్యా. ఇది విశ్వరూప సందర్శన యోగంలో శ్రీకృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శయాన్ని ఎలాగైతే చూపిస్తారో అమ్మవారి యొక్క దో దేహమంతా కూడా విశ్వమంతా నిండి నిబిడీకృతమైపోయినటువంటి స్వరూపం అన్నమాట. ఎందుకంటే అమ్మవారు ధరించినటువంటి ఆభరణములు ఒక చెవిదిద్దు సూర్యనారాయణమూర్తి, రెండవ చెవి చెవిదిద్దు చంద్రుడైతే తాటంకయుగలే భూత తపనోడప మండల. యథార్థానికి నిజంగా ఎవరైనా సరే ఆ యొక్క స్వరూపాన్ని భావించగలరా అండి? అనుభవించగలిగితే అమ్మ ఒక చెవిదిద్ది సూర్యుడు, ఇంకొక చెవిదిద్దు చంద్రుడు అయితే నేను దర్శించాలంటే ఎంత స్వరూపంలో ఉంటుంది తల్లి. అందుకే అమ్మవారు ముక్కుకు పెట్టుకున్నటువంటి ముక్కు కూడా తారాకాంతి తిరస్కారీనాసాభరణ భాసురాయ నమో నమః. మనకి ఎన్నో వేల కిలోమీటర్ల, కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి ఈ యొక్క నక్షత్రములు అనేటటువంటివి. కానీ అంత నక్షత్రముల కాంతిని కూడా ఆవిడ ముక్కుకు ధరించినటువంటి ముక్కెర తిరస్కరింపబడిందంటే ఆవిడ ఎంతటి వెలుగులో ఉండాలి, ఎంతటి మహాస్థాయి ఆవిడిది. అమ్మవారు చెవిదిద్దులతో చెప్పాం. తర్వాత రోజున అమ్మవారి యొక్క పెదవులు చెప్తారనమాట, అమ్మవారి బుగ్గలు కూడా చెప్తారనమాట. తాటంక యుగలే భూత తపనోడమ మండల పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు. పద్మరాగములు అంటే పగడములు అనుకోవచ్చు మనం. స్వచ్ఛమైనటువంటి పద్మరాగమణులతో చేయబడినటువంటి పద్మరాగ శిలాదర్శ, శిలాదర్శం, ఆదర్శం అంటే దర్శనం, దర్పణం అంటే చూసినట్టు, చూసు చూసుకోవడానికి ఉపయోగించుకునేటటువంటిది దర్పణము. పద్మరాగ శిల, పద్మరాగ శిలలతో చేయబడినటువంటి శిలాదర్శ పరిభావి కపోలభు. కపోలములు అంటే ఈ బుగ్గ బుగ్గములు బుగ్గలు. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు, ఆ పద్మరాగ శిలలతో చేయబడినటువంటి అద్దము ఎంత స్వచ్ఛంగా ఎంతటి మెరుగుతో ఉంటుందో ఆ యొక్క మెరుగుని, ఆ యొక్క కాంతిని కూడా తిరస్కరింపబడినటువంటి తల్లి ఈ యొక్క అద్దము, నీ యొక్క కపోలములు అనగా బుగ్గలు అన్నమాట.
ఇప్పుడు అమ్మవారి బుగ్గని సామాన్యంగా మనం ఎందుకు ధ్యానించాలి, ఆవిడ యొక్క బుగ్గల సౌందర్యం మనం ఎందుకు వర్ణించుకోవాలంటే అది ఆ బుగ్గలలోనే చూడగలిగినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే అది కేవలంగా అమ్మవారి కేవలంగా అమ్మవారి కపోలములు మాత్రమే కాదు, అది పార్వతీ పరమేశ్వరుల యొక్క అనురాగానికి చిహ్నమైనటువంటివి. ఎందుకంటే అమ్మ సౌందర్యాన్ని కేవలంగా ఒక బిడ్డ పొగుడుతున్నాడు అంటే అది బిడ్డ స్థాయికి ఇంకా చాలా అసలు వర్ణనాతీతం. మనం ఎందుకు పొగడాలంటే అది కేవలంగా తల్లిదండ్రుల యొక్క సమాగమ స్వరూపమే ఆ యొక్క కపోలములు. ఎందుకంటే ఒక పిల్లవాడు వచ్చాడు, వాడికి ఏం తెలుసండి పాపం పిల్ల, అమ్మా నీ బుగ్గలు చాలా బాగున్నాయమ్మా అని ఒక వయసు వరకు అనొచ్చు. వాడికి ఎంత వయసు వచ్చినా కూడా నీ బుగ్గలు చాలా బాగున్నాయమ్మా అనేటువంటి స్థాయి ఉండదు కదండి. ఊహ తెలియనంతసేపు కూడా అమ్మ అమ్మవారి అమ్మ బుగ్గలు బుగ్గలతో ఆడుకుంటాడు, లేదా అమ్మే ఆ పసికందు బుగ్గలతో ఆడుకుంటూ ఉంటుంది. అమ్మవారి బుగ్గలు గనక మనం చూసినట్టయితే పద్మరాగ శిలాదర్శ పరిభావిక పూలభో, ఆవిడ దేహమంతా కూడా ఎర్రటి ఎరుపు కలిగినటువంటి దేహము. అరుణాం కరుణాతరంగితాక్షీం అంటారు కదా, అరుణాం కరుణాతరంగితాక్షీం, అమ్మవారి అరుణవర్ణముతో సమస్తమైనటువంటి దేహమంతా కూడా అరుణవర్ణముతోనే భాషిస్తూ భాషిస్తూ ఉంటుంది. అలాగే ఈ బుగ్గలు కూడా పద్మరాగశిలలు, పగడములకి గతంలో ఇవేమీ ఇంత సాంకేతికమైనటువంటి వస్తువులు లేవు కాబట్టి గతంలో ఏమిటయ్యా అంటే ఈ పగడాలతోనే దర్పణాన్ని తయారు చేసేవారు అన్నమాట. పరగ పగాన్ని బాగా అరగదీసి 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 బాగా మెరుగు పెట్టగా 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 మన యొక్క ప్రతిబింబం అందులో కనిపిస్తుందన్నమాట. ఇప్పుడు మీరైనా మీరు ఏదైనా ఇంట్లో ఇంట్లోకి ఇంటికి కొత్తగా గృహప్రవేశం చేసినటువంటి ఏదైనా ఇంటి నేల మీద ఏదైనా రాయి వేయాలనుకోండి, గ్రానైట్ కానీ మార్బుల్స్ కానీ, ఎంత మెరుగు పెడతారంటే మీ నీడ కనబడుతుంది, మీ నీడ ఛాయ ఎందులో కనబడుతుంది గురువుగారు అంటారు చూసారా, మీ నీడ అందులో ప్రతిబింబిస్తుందంటే అంత గొప్పనైనటువంటి కాంతి, అంత గొప్పగా మెరుగు పెట్టగలిగినటువంటిది అనమాట ఆ యొక్క రాయి. గతంలో కూడా దర్పణాలు చేయాలంటే, ఈ అద్దములు తయారు చేయాలంటే పద్మరాగమణులతోనే చేసేవారు అనమాట పూర్వకాలంలో. ఆ పద్మరాగమణులతో చేయబడినటువంటి అందము మామూలుగా అద్దం అంటేనే చాలా నున్నగా ఎటువంటి గీత లేకుండా మన ప్రతిబింబం అందులో ప్రజ్వలిస్తోంది, కనబడుతోంది అంటే అది ఎంత నున్నగా ఉండాలి, ఎంతటి విశేషంగా ఉండాలి. కాబట్టి ఆ యొక్క కాంతిని కూడా అమ్మవారి కపోలములు తిరస్కరింపబడినటువంటివి. అంటే అమ్మవారి యొక్క చెక్కిళ్ళకి అంతటి సౌ సుకుమారం అన్నమాట.
సామాన్యంగా గులాబీ రేకు తీసుకు గులాబీ పువ్వు తీసుకుని అది ఎంత సుకుమారంగా ఉంటుందో, అందులోని ఒక రేకు తీసుకుని మనం చూసారు కదా ఎంత నున్నగా, ఎంత శుతిమెత్తగా, గట్టిగా మనం గట్టిగా వేలతో పట్టుకున్నామంటే ఆ యొక్క రేకు కూడా ధ్వంసం అయిపడుతుంది. మన చేతి అందుకే మన చేతి యొక్క వే గీతలు కూడా ఆ రేకు మీద పడిపోతాయి అన్నమాట, మనం గట్టిగా నొక్కామంటే ఆ యొక్క రేకుని. కానీ గులాబీ పువ్వు అంతటి కూడా అమ్మవారి చెక్కిళ్ళు చూసి అబ్బో ఇంతటి సుకుమారమా అమ్మవారి బుగ్గలకి, ఆ యొక్క సుకుమారంలోంచి కొంత భాగాన్ని నేను తీసుకుని ఇంతటి సౌందర్యవతిగా నేను అయ్యాను అనేటువంటి స్థాయి పువ్వులదనమాట. గులాబీ పువ్వు ఎంత సుకుమారంగా ఉంటే అమ్మవారి చెక్కిళ్ళు ఇంకెంత, అమ్మవారి కపోలములు ఇంకెంత సుకుమారంగా ఉంటాయో. మనం అమ్మవారి స్థానంలో కనుక చూసామనుకోండి, ఇంతటి సుకుమారమైనటువంటి మూర్తి, ఎంతో కోమలమైనటువంటి మూర్తి, ఎంతో సౌశీల్యమైనటువంటి మూర్తి. ఒక స్త్రీయే ఉంది, ఇంత అందగత్తెవి కదా అమ్మ, కానీ మీ భర్త ఏనాడైనా మిమ్మల్ని ప్రేమగా పొగుడుతారా, ప్రేమగా చూస్తారా అంటే లేదండి, ఆయన ఎప్పుడూ కూడా నా బుగ్గల్ని పొగడలేదు, నా బుగ్గల్ని ప్రేమార ఇలాగా ప్రేమార కూడా సరదాగా చమత్కారం కూడా నా బుగ్గల్ని స్పృశించలేదు అనేటటువంటి స్త్రీ లక్షణం ఉందనుకోండి. ఆవిడ ఎంత సౌందర్యవతి అయినా సరే, ఎంత సౌశీల్యవతి అయినా సరే, భర్త చేత అనురాగం పొందనటువంటి సౌందర్యం ఆవిడకి ఎందుకండి? మన బిడ్డ బిడ్డ మనమంతా పొగుడు కోసం కోసం అమ్మవారి బుగ్గలు ఎంత అందంగా ఉన్నాయని చెప్పి, మరి పరమేశ్వరుడు ఎప్పుడైనా పొగిడారు ఆవిడ బుగ్గల్ని? పరమేశ్వరుడు ప్రేమార ఎప్పుడైనా ఆవిడ చెక్కిలని చక్కగా ప్రేమార స్పృశించారా? అంటే ఆయన కాముణ్ణి కాల్చినటువంటి వాడు. మన ప్రపంచమంతా కూడా ఎవరి బాణాలు పడితే విలవిలలాడిపోతాముంటా ఉంటామో అంతటి మన్మధుణ్ణి కూడా దహించినటువంటి వ్యక్తి ఆ పరమేశ్వరుడు. కాముణ్ణి దహించినటువంటి వారికి అమ్మవారి చెక్కిళ్ళ మీద ఏం వ్యామోహం ఉంటుందండి? కానీ కాముణ్ణి దహించినటువంటి వాడైనప్పటికీ కూడా అమ్మవారు తన సౌందర్యముతో ఆయన్ని కట్టిపడేసి, ఆవిడ ప్రేమతో ఆయనని కట్టిపడేసి, అంతటి ప్రేమానురాగాలుగా ఆయనని నడయ ఆయనని అనుసరించి ఆయన కాముణ్ణి కాల్చిన వాడైనప్పటికీ కూడా ఆయన్ని కామేశ్వరునిగా చేయబడినటువంటి తల్లి జగన్మాత, అంతటి జగజ్జనని. అందుకే కదండి మన్మధుడు, మనం ఈ యొక్క కను ఈ చెవి యొక్క అమ్మవారి యొక్క కనుబొమ్మలు చెప్పుకున్నప్పుడు మన్మధుడు ఇక్కడే ఉన్నాడు, పరమేశ్వరుని ఎప్పుడెప్పుడు జయిద్దామా అని చూస్తూ ఉన్నప్పటికీ చూస్తూ ఉన్నాడు. మరి అమ్మవారు ఏం ఏమయ్యా పరమేశ్వర అని పిలిచాడు అనుకోండి మన్మధుడు, ఎక్కడరా నువ్వు అని ఆయన ధనస్సు పట్టుకుని వచ్చేసరికి, ఇదిగో ఇక్కడ ఇక్కడ అమ్మవారి ముఖంలో అన్నాడు అనుకోండి, ఓహో నియమకమా పార్వతి, నియమకమా పార్వతి, నియమకమా లలిత అని చెప్పి ఆయన మన్మధుడు ముఖంలో ఉన్నప్పటికి కూడా చిరునవ్వుతో ఆయన నవ్వుతాడనమాట. అంతటి సు సౌశీల్యమైనటువంటి చెక్కిలు ఆ చెక్కిళ్ళు అనమాట. అంతటి సుకుమారమైనటువంటి బొగ్గులు అమ్మవారి బొగ్గులు అనమాట.
ఎంతో సౌందర్యానికి. ఈ నామంలో వెనక అంతరార్థం ఏంటంటే నీకు తీరనటువంటి కోరికలు ఏమైనా ఉన్నా కూడా ఈ చెక్కిళ్ళ గురించి నామాలు నువ్వు అనుసంధానం చేసినా, ఈ అమ్మవారి కపోలముల నామాల గురించి నువ్వు ప్రతినిత్యము పారాయణ చేసినా కూడా నీకు ఎల్లకాలంగా నెరవేరినటువంటి కోరికలు నెరవేరుతాయి అనేటువంటి అంతరార్థం ఈ యొక్క నామంలో ఉంటుందన్నమాట. పైగా దర్పణ ఈ పద్మరాగమణులకి బాగా కాఠిన్యం ఉంటుందన్నమాట, గట్టిదనం. ఒక రాయి ఎంతటి శిలైన ఎంతటి అందంగా ఉన్నప్పటికీ కూడా అద్దం మెత్తగా ఉన్న ఉండదు కదండి, సుకుమారంగా ఉండదు అద్దం. కానీ అమ్మవారి బుగ్గలకి ఏదో ఒక ఉపమానం వెయ్యాలి కనుక వేశాం కానీ అమ్మవారి బుగ్గల ఆ బుగ్గల అమ్మవారి బుగ్గలను పద్మరాగమణులకి సరిసమానమా? లేదులే తల్లి, సరి సమానం కాదులే అని చెప్పి తొలగదోశారనమాట. పైగా దర్పణానికి ఉండేటటువంటి మరొక మరొక ఇదేమిటయ్యా అంటే అద్దంలో ఎప్పుడు చూసినప్పటికీ కూడా అది మాయా చిత్రంగా చూపిస్తుంది అన్నమాట. మీరు తూర్పుగోదావరి జిల్లా గొల్లల మావిడాడ అనేటువంటి గ్రామానికి వెళ్తే ఆ గొల్లల మాడ గొల్లల మావిడాడ అనే గ్రామంలో ఒక రామాలయం ఉంటుందన్నమాట. అబ్బో ఎంత అద్భుతమైనటువంటి దేవాలయమో, ఎన్ని అంతస్తులతో నిర్మించారో. ఆ రామాలయంలోకి వెళ్తే అనేక రకాల దర్పణాలు పెట్టి ఉంటాయి. మనం ఏ ప్రసిద్ధ క్షేత్రానికి వెళ్ళినా సరే ఆ ద ఈ యొక్క రామాలయంలో ప్రసి ఎన్నో రకాల దర్పణాలు ఉంటాయన్నమాట. ఆ రామాలయంలో ఉండే దర్పణానికి ఉండే ఉంటే బాగా సన్నగా ఉన్న వ్యక్తిని చూడండి, ఆ దర్పణం ఆ అద్దం ముందుకు వెళ్ళి నిలబడ్డాడు అనుకోండి, వాడిని బాగా లావుగా చూపిస్తుంది అనమాట. ఇదే కొద్దిగా లావుగా ఉన్నటువంటి వ్యక్తిని ఇంకొక దర్పణం దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, వాడిని బాగా సన్నగా కనిపిస్తుంది అనమాట. ఇంకొక దర్పణం దగ్గరికి వెళ్తాడు, వాడు పొట్టివాడు గల్లా బాగా ఎంతో ఎత్తుగా ఉన్నటువంటి వ్యక్తిలాగా కనిపిస్తుంది ఆ యొక్క దర్పణం. అలాగే ఈ పొడవుగా ఉన్నటువంటి వ్యక్తిని ఇంకొక దర్పణం దగ్గరికి వెళ్తే బాగా పొట్టిగా కనిపిస్తుంది అనమాట. అలాగే ముఖం బాగా సాగదీసినట్టు, ఒక వ్యక్తిని పది వ్యక్తులుగా చూపించగలిగినట్టు శక్తి దర్పణానికి ఉంటుందన్నమాట. మాయాశక్తి ఆ దర్పణానికి ఉన్ చూపించగలదు. అందుకే కదండి మనం రహదారి మీద వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని కొండ చర్యలు, కొండ ప్రాంతాల మలుపులు దిగేటప్పుడు ఒక దర్పణాన్ని పెడతారు. ఎందుకంటే అది దూరంగా ఉన్న వాహనాన్ని దగ్గరగా ఉన్నట్లుగా మనకు కనిపించేటట్టు చేస్తుంది అనమాట, రహదారులు కానీ కొండ మలుపుల ప్రాంతాల్లో కానీ. అది ఆ యొక్క శక్తి మాయాశక్తి కలిగినటువంటిది. మాయ అంటే ఈ సృష్టి మొత్తం కూడా మాయ చేత కప్పబడినటువంటిది. ఈ చెక్కిళ్ళు కానీ కపోలములు కానీ ఎవరైతే ధ్యానం చేస్తారో వాడికి ఆ మాయ నుంచి వెడు వెలువడి జగన్మాత అనుగ్రహం చేత పరబ్రహ్మములో కలిసేటటువంటి శక్తిని ఆవిడ ఈ యొక్క చెక్కిళ్ళు ఇవ్వగలవు. కాబట్టి సామాన్యమైనటువంటి అద్దం మనం అద్దం ముందు మనం కూర్చుంటే అది మాయని ప్ర మాయనే చూపిస్తుంది అనమాట. కానీ అమ్మవారి యొక్క బుగ్గలో అవి మాయని దూరం చేయగలిగినటువంటివి. కాబట్టి అమ్మ ఈ పద్మరాగమనులతో చేయబడినటువంటి అద్దానికి నీ చెక్కిలికి ఎక్కడ పోలిక తల్లి, అది లేనే లేదు తల్లి. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభుహు.
అలాగే అమ్మవారి దుద్దుల గురించి కూడా ముందుటి నామలో చెప్పారనమాట. అమ్మవారి యొక్క దుద్దులు చెవికి పెట్టి తాటంగా యుగలే భూత తపనోడప మండలా కదండి. ఎందుకంటే ఈ తాటంకములకు సంబంధించినటువంటి ఒక చిన్న కథ ఏమిటయ్యా అంటే, ఒకానొక పూర్వం ఒకానొక సందర్భంలో సుబ్రహ్మణ్యం అని పేరు కలిగినటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు తమిళనాటలో. ఈ సుబ్రహ్మణ్యం అనబడేటటువంటి వ్యక్తి అభిరామ భట్టారకుడు అని బిరుదుని సంపాదించుకున్నాడు అనమాట. ఎక్కడ ఈ సుబ్రహ్మణ్యం, ఎక్కడ అభిరామ భట్టారకుడు, ఎవరు ఈయన? ఈ సుబ్రహ్మణ్యం అంటే ఈయన తిరుక్కడయూర్ అనబడేటటువంటి క్షేత్రంలో అక్కడ అమృతగడేశ్వరుడు అయ్యవారి పేరు, పరమేశ్వరుడు పేరు అమృతగడేశ్వరుడు. సమస్తమైనటువంటి దేవతామూర్తులందరూ కూడా వచ్చి అమృతాన్ని తీసుకొచ్చి అక్కడ శివలింగానికి అభిషేకం చేశారనమాట. అందుకే ఆ క్షేత్రానికి అమృతగడేశ్వరుడు అని పేరు అనమాట. అమ్మవారి పేరు అభిరామీదేవి. అమృతగడేశ్వరుడు అభిరామీదేవి. ఆ క్షేత్రంలోనే ఈ సుబ్రహ్మణ్యం అని పేరు కలిగినటువంటి ఒక వ్యక్తి ఉండేవాడు అనమాట. ఈ సుబ్రహ్మణ్యం ప్రతినిత్యము కూడా ఆయనకి తల్లిదండ్రులు ఎవరో పుట్టుకతోనే కాలం చేశారు. కాలం చేసిన తర్వాత ఈయన అభిరామి అమృతగడేశ్వరి తిరుక్కడయూరు క్షేత్రంలోనే ప్రతినిత్యము అమ్మవారి సేవ చేసుకుంటూ అయ్యవారి యొక్క సేవ చేసుకుంటూ ఉండేవాడు అనమాట. నీ పుట్టుకతో నీ తల్లిదండ్రులు ఘటించారంటే ఎవరయ్యా చెప్పింది పిచ్చివాడ? ఇదిగో నా తండ్రి లోపల అమృతగడేశ్వరుడి రూపంలో ఉన్నాడు, నన్ను కన్న తల్లి జగదంబ అభిరామి ఆ రూపంలో నన్ను తిరిగి నన్ను కంచి కాపు కాపా కాచి కాపాడుతుందయ్యా మహాతల్లి. నాకు తల్లిదండ్రులు లేరు లేరంటావేంటి? నాకు ఇద్దరు తల్లిదండ్రులు వాళ్లే అనేటువంటి పాపం కొద్దిగా అమాయకుడు. ఆయన పుట్టుకతో ఏం వేదమంత్రములు కూడా ఏమి చదువుకోలేదు, ఏ యొక్క శాస్త్రపారంగతుడు కాదు. కానీ అమ్మవారి మీద నమ్మకం అన్నమాట. అమ్మవారు గనక నమ్మి గనక ఆవిడ్ని గనక ధ్యానం చేసినా, నమ్మి మనస్ఫూర్తిగా అమ్మా అని పిలిచినా కూడా ఆ జగన్మాత బిడ్డలని రక్షించి తీరుతుండి అనబడేటటువంటి లక్షణం కలిగినటువంటి అంత నమ్మకం అన్నమాట. కాబట్టి ఆ దేవాలయంలోకి వచ్చే ప్రతి స్త్రీని కూడా తన కన్న తల్లిలాగా భావించేవాడు. అమ్మవారి ఆ రూపంలో వస్తుందేమో అని భావించేవాడు. కాబట్టి జగన్మాత అభిరామి దేవి అని చెప్పి నిత్యము కళ్ళు తెరిచినా మూచినా భోజనం చేస్తున్నా భోజనం పూర్తయిపోయినా ఏ పని చేసినా సరే అభిరామీదేవే ఆయనకి మనసులో స్మరణకు వస్తూ ఉండేది. మనసులో ఏమి ప్రతి నోరు తెరిస్తే అమ్మ అభిరామి అమృతగడేశ్వరుడు అనేటువంటి నామం ఇప్పుడు చెబుతూ ఉండేవాడు అనమాట అతను.
ఒకనొక సందర్భంలో స్త్రీలు ఏమైనా దేవాలయంకి వచ్చారనుకోండి, పుష్పములు ఏమైనా మిగిలితే అమ్మా అభిరామీదేవి నా కోసం నన్ను అనుగ్రహించడం కోసం దేవాలయంలోకి అడుగుపెట్టామని చెప్పి ఆవిడ పా భక్తురాలి పాదాల మీద పూలు వేస్తూ ఉండేవాడు. ఇతను ఎవరా వెర్రివాళ్ళ ఉన్నాడు, నా పాదాల మీద పూలు వేయటం ఏంటంటే అమ్మవారి పాదాలని గర్భగుడిలోకి వెళ్ళి వెళ్ళి ఎలా తాకలేను, కాబట్టి నీ పాదాలే ఆ పాదాలు అని స్మరణ చేసుకుంటూ ఉండేవారు అన్నమాట. ఎందుకంటే మనం దేవీ నవరాత్రుల్లోనూ శార ఇంచుమించి ఒక అమ్మవారి అర్చన చేస్తాం చూసారా, సువాసిని అర్చనలు, సువాసిని సువాసిని అర్చన ప్రీత అనేటువంటి నామాలు కూడా ఉంటాయి కదా ఈ లలితా సహస్రనామంలో. సువాసిని సువాసిని అర్చన ప్రీత. మనం గర్భగుడిలో కొలువు ఉన్నట్టు కొలువు తీరి ఉన్నటువంటి జగన్మాతని ఎలాగైతే లోపలికి వెళ్ళి స్పృశించలేమో తాకలేమో, అదే గర్భగుడిలో ఉన్నటువంటి మూర్తిని మనం ఎదురుగా కూర్చుకు కూర్చున్నటువంటి ఒక ఆడపిల్ల రూపంలో లేదా బాలా రూపంలో కానీ సువాసన రూపంలో కానీ కూర్చుని ఉంటే ఆవిడ అమ్మవారిగా భావించి ఆవిడకే తాంబూలం ఇస్తాం, ఆవిడకే తీపి పదార్థాలు పెడతాం, ఆవిడకే పాదాలు కడుగుతాం. ఈ పాదాలు కడిగేది ఈ యొక్క ఉపచారాలు దేనికయ్యా అంటే నువ్వు నిత్యము పూజ చేసుకునేటప్పుడు నీ నిత్య దేవతార్చనలో ఈ పాదాలు గుర్తుపెట్టుకుని అమ్మవారి పాదాలుగా భావన చేయి. కాబట్టి యద్భావం తద్భవతి అనేటువంటి లక్షణం కలిగినటువంటి వాడు ఈ అభిరామ భట్ట ఈ యొక్క సుబ్రహ్మణ్యం. ఈయన ఒకసారి ధ్యానంలో అమ్మవారి ముఖం చూస్తున్నారు. అమ్మవారి ముఖం ఎప్పుడు కూడా పూర్ణబింబమే కదండి. సామాన్యమైనటువంటి చంద్రుడికైతే ఆ యొక్క కొన్ని చంద్రకళలు తగ్గడం పెరగడం అనేటువంటి లక్షణాలు ఉంటాయి. అమ్మవారి ముఖం పూర్ణబింబం ఎప్పుడు, అందులో చంద్రకళలు తగ్గవు, అందులో చంద్రకళలు పెరగవు. ఎప్పుడూ పరిపూర్ణమైనటువంటి చంద్రబింబమే అమ్మవారి ముఖం. ఆ రోజున ఆయన అమ్మవారి ఎదురుగుండా కూర్చుని ధ్యానం చేస్తున్నారు, మనసులో కళ్ళు మూసుకుని. కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉండగా అమ్మవారి చిరునవ్వుతో కనిపించింది అనమాట. చిరునవ్వుతో ఆయన కూడా తన్మయులు అయిపోయారనమాట. ఎంతసేపు చూసినా తనివి తీరదు అమ్మవారి ముఖం. అందుకే ప్రపంచంలో కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయన్నమాట, అవి ఎంతసేపు చూసినా తనివి తీరనే తీరవు. ఏమిటా మూడు వస్తువులు అయ్యా అంటే, ఏనుగు చూడండి, ఏనుగు ఒకటి. ఆ ఏనుగు ఎంతసేపు దాని దగ్గర సమయం గడిపినా సరే సమయం తెలియదు అనమాట. మీరు తిరుమల లాంటి కొన్ని కొన్ని క్షేత్రాలు వెళ్తే అక్కడ ఏనుగుతో ఆడుకోండి కొద్దిసేపు, దానికి చెరుకు ముక్కలో దాని ఒక పది రూపాయలు ఇచ్చామనుకోండి, అది తన యజమాని మావిడివాడు చెప్పిన చేత మన శిరస్సు మీద చక్కగా ఆశీర్వదిస్తుంది. దానికి చెరుకు ముక్కలు పెట్టడమనో కొన్ని కొన్ని పళ్ళు పెట్టడమో చేస్తూ ఉంటారు. ఎంతసేపు చూసినా దాని తొండం అటు ఇటు ఊపుకోవటం, దాని దగ్గర వేసినట్టు చెరుకు ఆడుకోవటం, ఎంతసేపు చూసినా తనివి తీరనే తీరదనమాట. అందుకే కాదు అమ్మవారు అయ్యవారు కలిసి ఇన్ని ప్రపంచంలో ఇన్ని జంతువులు ఉన్నా కూడా గణపతి ముఖానికి ఏనుగు ముఖమే పెట్టారనమాట. బాలగణపతి ఈయన ముఖం ఎంతసేపు చూసినా తనివి తీరదు ఒకటి. రెండవది ఏమిటంటే సముద్రం అన్నమాట. సముద్రం దగ్గరికి వెళ్ళి మీరు ఎంతసేపు కాలం గడపండి, సమయం తెలియదు. అప్పుడే అయిపోయిందిరా నాయన, అప్పుడే అయిపోయింది సమయము.
అనేటువంటిది భావన కలుగుతుందన్నమాట. వదిలిపెట్టి రాబుద్ది కాదు. మూడవది ఏమిటయ్యా అంటే చంద్రబింబం అనమాట. పౌర్ణమి నాటి చంద్రబింబం ఒక ఖాళీగా ఉన్నప్పుడు పౌర్ణమి నాడు వచ్చినప్పుడు ఒక డాబా మీదకి వెళ్ళి ఏకాంతంగా చాప వేసుకుని ఆ చంద్రబింబాన్ని చూస్తూ ఉండండి, ఎంతటి ప్రశాంతంగా ఉంటుందో, ఎంతసేపు చూసినా తనివి తీరనే తీరదనమాట. అలాగే ఈ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అనబడేటటువంటి వ్యక్తి కూడా ధ్యానంలో అమ్మవారి ముఖాన్ని దర్శిస్తున్నారు. దర్శిస్తూ ఉండగా ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజుగారు వచ్చారనమాట. అందరూ అమ్మో రాజుగారు వచ్చారని చాలా భయ భయభక్తుల చేత అందరూ కూడా పక్కకు తప్పుకుంటూ ఉన్నారు. ఆయనకి సమత్క సమస్తమైనటువంటి సత్కారాలు చేసి పూర్ణ కలశం తీసుకుని బ్రాహ్మణులు పండితులు అందరూ వెళ్ళి ఆహ్వానం పలికారనమాట. మహారాజు గారికి జయము జయము, మహారాజు గారికి జయము జయము చెప్పి ఆయన మీద వస్తూ ఉండగా పూల దారి ఏర్పరిచి ఆయన మీద పుష్పాలతో పుష్పాలు వేస్తున్నారు ఆయన మీద. ఇంత మర్యాద లాంఛనాలతో దేవాలయంలోకి వచ్చాడు. అమ్మవారిని దర్శించారు, అయ్యవారిని దర్శించారు. ఎదుర్కొండగా అందరూ లేచి నిలబడ్డారు. కానీ ఈ సుబ్రహ్మణ్యం అనబడేటటువంటి వ్యక్తి మాత్రం లేచి లెగలేదు, నిలబడలేదు, నమస్కరించలేదన్నమాట. నమస్కరించకపోయేసరికి రాజుగారి కొద్దు ఇంతమంది లేచి నిలబడ్డారు, ఇతను నాకంటే తక్కువ ఎక్కువ, నేను దేశాన్ని పరిపాలించిన మహారాజుని, నా ముందే లేచి నిలబడలేదేంటి ఎందుకు ఇతను అని చెప్పి అతని దగ్గరికి వచ్చారు. ఏమయ్యా లేగమన్నారు. ఆయన ఏమి తన్మలై ఉన్నారనమాట. అయినా వెళ్ళిపో, పక్కకి వెళ్ళిపో అని చెప్పి కళ్ళు తెరవకుండానే పక్కకి వెళ్ళి ఎవరైనా సరే నువ్వు తర్వాత రాపో అన్నారనమాట. తర్వాత వచ్చేది కాదు. ఈ అర్చకులు అయ్యా అతను ఏదో పాపం తెలియని వ్యక్తి అండి, ఏమీ తెలియని అమాయకుడు, అతని దగ్గర జోలికి ఎందుకు వదిలేసేయండి స్వామి అన్నారు. అమాయకుడో మహాజ్ఞానం ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి మళ్ళీ రేపే ప్రయత్నం చేశారు. చెప్పాను కదా నేను ధ్యానం అమ్మవారి ముఖం చూస్తున్నా, తర్వాత రాపో అన్నారు. ఓహో, అమ్మవారి ముఖం ధ్యానం చేస్తున్నావే, సరే నువ్వు అమాయకుడువా జ్ఞానం ఇప్పుడే తెలుస్తాను, ఇవాళ తిథి ఏమిటి అని అడిగారు అన్నమాట. తిథే పౌర్ణమి అని చెప్పాను చిరునవ్వుతో. పౌర్ణమే? అవును పౌర్ణమే. సరే, నేను వచ్చిన సమయానికి దేవాలయం అడుగుపెట్టిన సమయానికి ఉదయం పదకొండవ సమయం అవుతుంది. సరే నేను ఇవాళ రాత్రికి వస్తాను, నువ్వు నాకు పౌర్ణమి చంద్రబింబాన్ని చూపించగలవా? చూపించగలిగినట్టయితే నీకు నీ నీ పాదాక్రాంతనవుతా, లేదా చూపించలేకపోయావా నిన్ను నిప్పుల కొలంలో వేసేసి నీ దేహాన్ని మొత్తం ఛిద్రం చేసేస్తానన్నమాట. నిప్పుల కొలంలో నువ్వు చాలా మరణ మరణశిక్ష వేస్తాను అనుకోండి, మరణశిక్ష వేస్తానని చెప్పారనమాట. సరే తథాస్తు అలాగే కానీ చెప్పారనమాట. ఈయన రాజు వచ్చిన విషయం కానీ తిది చెప్పిన విషయం కానీ ఏమీ గుర్తులేదు. రాత్రికి ఇతని దగ్గర ఇతను ఎక్కడ ఉంటారో గమనించండి, నేను ఇదే దగ్గరికి వచ్చి నేను పౌర్ణమి నా చంద్రబింబం చూస్తాను, చూడిపించాలి నాకు అతను అన్నాడు. ఎందుకంటే లెగలేదు కదా అతను రాజుగారు వచ్చినప్పుడు, ఆ భావన ఉండిపోయింది రాజుగారి మనసులో.
ఉండిపోయేసరికి సరే అలాగే అని చెప్పి చెప్పాడు, బాగానే ఉంది. చెప్పేసరికి అమ్మవారు కూడా ఆ ధ్యానం నుంచి బయటకు వచ్చారు. ఇతను ఎంత పని చేసావయ్యా సుబ్రహ్మణ్యం, ధ్యానంలో ఉంటే ఎవరు వచ్చారో కూడా తెలియకుండా అంత ఒళ్ళు బాయి తెలియకుండా ఉన్నావు నువ్వు, రాజుగారితో ఏం సవాలు చేసావయ్యా అని చెప్పారు. నేనేం సవాలు చేశా స్వామి, నువ్వు ఇవాళ రోజున అమావాస్య అయ్యా, ఇవాళ అమావాస్య అయితే పౌర్ణమి నాటి చంద్రబింబాన్ని ఎలా చూపిస్తావయ్యా నువ్వు? అమావాస్య మిగిలిన తిథులు ఏవైనా సరే పర్వాలేదు, లేదా పాద్యమో విధి అయినా పర్వాలేదు, పైగా అమావాస్య రోజు పౌర్ణమి ఎలా చూపిస్తావు నువ్వు, పూర్ణ చంద్రబింబాన్ని చూపిస్తావు నువ్వు అన్నారు. అప్పుడు మెలకు వచ్చింది, ఓహో నేను ఎంతవరకు చూసినటువంటి చంద్రబింబం అమ్మవారి చంద్రబింబం కాదు, ముఖంలో చూసింది అమ్మవారి ముఖమే చంద్రబింబంలా కనిపించింది నాకు, ఎంత పని జరిగిపోయింది. సరే నా చేత ఎందుకు చెప్పిందో అభిరామి మా అమ్మ, అంత జగన్మాత నా నోట ఎమ్మడి ఎందుకు చెప్పిందో, సరే రా రా వస్తే రానివని చూపించగలిగానా ఆవిడ దయ, చూపించలేకపోయినా ఆవిడలోనే ఐక్యం అవ్వచ్చు కదా, ఇంకెంతకాలం ఈ లంపటత్వం, ఆవిడలో ఐక్యమయ్యే స్థితి ఏర్పడే అవ్వచ్చు కదా అని చెప్పి ఆయన చిరునవ్వుతో ఉన్నారనమాట. సరే తప్పకుండా అని చెప్పి మరి సాయంకాలం వేళ రాజుగారు సమస్త పరివారాన్ని తీసుకొచ్చారనమాట. సమస్త పరివారాన్ని తీసుకొచ్చి ఏది పౌర్ణమి నాటి చంద్రబింబాన్ని చూపించున్నారు. ఈయన అభిరామి అమ్మవారి ముఖం చూశారు, ఏం చేశారు, ఆవిడ మూర్తి అలాగే ఉందన్నమాట. ఇతను చూపించలేకపోయలేరని చెప్పి ఇతనిని పెద్ద అంటే ఆ రా రాజుకాలంలో ఉండే శిక్ష ఏమిటంటే పెద్ద ఉయ్యాల లాంటిది పై భాగంలో కట్టారనమాట. మనకి చెప్పాలంటే ఒక క్రేన్ లాంటి దాంతో పై భాగాన్ని తీసుకెళ్లారనమాట. పరికరములతో క్రేన్ ఉంటుంది చూసారా, ఒక పెద్ద బా బరువుని వస్తుంది, దాన్ని పైకి తీసుకెళ్ళి కింద నిప్పుల కొలుములు పెట్టారనమాట. ఆ ఆ యొక్క యంత్రం నిదానం కిందకి దిగుతా దిగుతా ఉండేసరికి ఆ నిప్పుల వేడికి శరీరం మొత్తం దహించకపోయేటట్టుగా ఆయన రాజుగారు పరికరాన్ని ఏర్పాటు చేశారు. రెండవసారి అడిగారు, ఏది పౌర్ణమి చూపించన్నారు. ఎంతసేపైనా పాపం ఆయన చేతిలో ఉండేది అమావాస్య రోజు పౌర్ణమిని ఎలా చూపిస్తారండి, చూపించలేకపోయారనమాట. సరే నిదానంగా ఇది తెల్లవారుజాము అయ్యేలోగా ఆ కొలిమి మొత్తం ఆ యొక్క యంత్ర సహాయంతో కింద ఉంది, తెల్లవారుసరికి ఇతను భస్మం అయిపోవును అని చెప్పారనమాట. అప్పుడు ఆయన మనస్సులో మనస్ఫూర్తిగా నమ్ముకుని జగన్మాత అభిరామి మాత అని చెప్పి అభిరామి దేవి మీద గొప్ప స్తోత్రం చేస్తారనమాట. ఆయన చేసింది కాదు, అమ్మవారే ఆయన నోటి వెంబడి పలికించిందంటారు. అభిరామి భట్టారకుడు అభిరాముడు అభిరామి దేవి మీద ఆయన చేసిన స్తోత్రం అనమాట. అత్యద్భుతంగా అమ్మా నువ్వు గనక ఉన్నట్టు నిరూపించాలి, ఇది నాకు దేహానికి వచ్చినటువంటి కాదు, నేను నీ మీద నమ్మకంతో రాజుగారికి చెప్పాను ఇక్కడ ఇవాళ ఈరోజు పౌర్ణమి అని చెప్పి. అది ఇవాళ పౌర్ణమి కాదు నిజమే, కానీ నీ ధ్యానంలో మగి నిమగ్నమై ఉన్నాను, నువ్వు నిరూపించగలవా నిరూపించుకోలేదా నన్ను నీలో ఐక్యం చేసుకొని చెప్పి గొప్ప స్తోత్రం చేసేసరికి ఆ నిప్పుల కొలుము దిగుతూ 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 ఉండగా రాజుగారు ఇంకా ఇతను చనిపోతాడులే అనే నిర్ణయానికి వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేసరికి అభిరామిదేవి, ఆ దేవాలయంలో ఉన్నటువంటి అభిరామిదేవి ఎంతటి విచిత్రం చేశాయంటే, అమ్మవారు తాటంకయుగలే భూత తపనోడుపమండల కదండి, అమ్మవారు తన చెవిదిద్దుని ఒకదాన్ని తీసి ఆకాశంలోకి విసిరిందనమాట. విసిరేసరికి అంతటి అమావాస్య చిమ్మ చీకటిలో కూడా పరిపూర్ణమైనటువంటి చంద్రబింబం ఒక్కసారి మిరుమిట్లు గొలుపుతూ చంద్రుడి యొక్క వెన్నెల అంతా రాజ్యం అంతా ప్రసరించారనమాట. ఎక్కడిది వెలుగు అనేసరికి ఆకాశంలో చూసేసరికి పరిపూర్ణమైనటువంటి చంద్రబింబాన్ని ఆ భక్తులందరూ చూశారనమాట. రాజుగారి పరుగు పరుగును వచ్చారు. ఇప్పటి వరకు ఆయన వే వేసిన సంఖ్యలన్నీ కూడా పూలమాలలుగా అయిపోయినాయి ఆ సుబ్రహ్మణ్యానికి. రాజుగారి కింద దిప్పి, మహానుభావ, మీ శక్తి ఏమిటో తెలియక మిమ్మల్ని నేను నేను తప్పుగా తగ్గు తక్కువగా భావించాను, నన్ను క్షమించండి. ఆయన పాదాలు పట్టుకుని, ఇక నుంచి నువ్వు సుబ్రహ్మణ్యం కాదయ్యా, అభిరామీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందావు కనుక నువ్వు అభిరామ భట్టారకుడు అనేటటువంటి పేరుతో నువ్వు ప్రసిద్ధి అవుతావు అని చెప్పి ఆయనకి బిరుదునామం పెట్టారు. అభిరామ భట్టారకుడు ఎన్ని స్తోత్రాలు రచించారో, పత్తికాలు అంటారు తమిళంలో, ఎన్ని పత్తికాలు రచించారో మహానుభావుడు. అంతటి మహాశక్తి, నమ్మినటువంటి భక్తులని వెన్నంటే కొంగు బంగారంలాగా కాపాడేటువంటి తల్లి ఆ జగన్మాత. అంటే తాటంగ యుగలే భూత తపనోడప మండలంటే ఎక్కడైనా ఉదాహరణ ఉందా అంటే ఇప్పటికీ తిరుక్కడయూర క్షేత్రము. ఆ క్షేత్రానికి వెళ్తే ఈ ఈ చరిత్రకు సంబంధించినటువంటి చిత్రపటాలు కూడా అక్కడ చే లిఖించి ఉంటాయన్నమాట. అంతటి గొప్ప గొప్ప మహాక్షేత్రం తిరుక్కడయూరు. అందులో అభిరామిదేవి మహాశక్తి సంపన్నురాలు, మహాజ్ఞానైకమూర్తి. అభిరామిదేవి అంటే కేవలంగా మన భాషలో చెప్పదలుచుకుంటే అది బెజవాడ కనకదుర్గమ్మే. ఇంకా చెప్పాలనుకుంటే ఏ ఏ స్వరూపంలో ఉన్నది ఆవిడే. కానీ మనస్ఫూర్తిగా జగన్మాత నువ్వు ఉన్నావని కోరుకుంటే ఆవిడ లేదండి. ఇక్కడొక సూర్యుడు, తమిళనాడు ఒక సూర్యుడు ఉండదు కదా. ప్రపంచం మొత్తానికి సూర్యుడు ఒకటే. అలాగే సమస్త బ్రహ్మాండంలో ఎక్కడ ఉన్నా సరే ఆ శక్తి స్వరూపమే అందరికీ కూడా రక్షణ కల్పిస్తుంది. కాబట్టి తాటంక యుగలే భూత తపనోడప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక పూలభు. తర్వాత నామం శ్రీ గురుభ్యో నమః.